అంతా రోడ్డు మీదకి వచ్చారు. Yes or no? So వర్కర్లు రోడ్డు మీదకి వస్తే ఉపాధి మొత్తం జీరో, ఆర్థిక మాంద్యం అంతా కుప్పకూలిపోయింది, డబ్బులు వచ్చే మార్గమే లేదు. సో ఉన్న జాబులు పోతే కొత్త జాబ్ ఏడంగా ఇచ్చారు. సో లక్ష రూపాయల జాబ్ కూడా నిద్రలో నిద్రలో పోయినాయి. సో లక్ష రూపాయలు సంపాదించే జాబు నిద్రలో పోతే ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుందా పడదా? సో చాలా మంది బతుకు తెరువు కోసం అమ్మ నాన్న కష్టపడి ఇరవై ఏళ్ళు సాకి ఓ పెళ్లి చేసి బతుకు పోరి, మీ భార్య పిల్లలు మంచిగా ఉండుర్రి చాలు, మమ్మల్ని చూడకపోయినా పర్వాలేదు, మా బతుకులు మీరు మట్టుకో మీరు మాత్రం సంతోషంగా ఉండురని బతుకు తెరువు కోసం పంపితే అక్కడ ఉమా ఉపాధి లేక మళ్ళీ అమ్మా నాన్న దగ్గరికి చేరుకున్నారు. Yes or no? So అలాంటి టైంలో కొంతమంది డబ్బులు ఉన్నోళ్ళు, వెహికల్స్ ఉన్నోళ్ళు ప్రయాణం చేసిర్రు. డబ్బులు లేక కూడా భార్య పిల్లల్ని చేత పట్టుకొని అనాథ శవాలుగా రోడ్డు మీద కుప్పలు కుప్పలుగా పడిపోయారు. సో అలాంటి టైంలో గోతులు తీస్తాను కూడా పెట్రోల్ పోసి తలగబెట్టి చెత్తలు పెట్టి తలగబెట్టారు శవాలు. సో అలాంటి టైము మళ్ళీ ఎవరికి రాకూడదని కోరుకుందాం మనస్ఫూర్తిగా. వచ్చినా కూడా ఫ్యామిలీ డబ్బున్న వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. Yes or no? So అలాంటి టైంలో vestige గట్టిగా కావాలి అనుకుని డిసైడ్ అయితే నాలుగు వేల చెక్కు మళ్ళీ నెల వచ్చేసరికి ఆరు వేలు వచ్చింది. Yes or no? Claps కొడతారా? సో ఆరు వేల చెక్కు నేనేమనుకున్నా, నాలుగు వేల సార్ తీసుకున్నానా లేదా? నేను ఉండలేదు ఇక్కడ, అలయన్స్ కూడా ఉంది. సో నాకు అనిపించింది నిజంగా కిరాణా షాపులు ఆగిపోయినాయి కరోనా టైంలో, మెడికల్ షాపులు ఆగిపోయినాయా, అగ్రికల్చర్ ఆగిపోయిందా, మరి నా చెక్ ఎందుకు ఆగిపోతుంది? నాకు అనిపించింది. వాళ్ళందరూ అనుకుంటే ఎప్పుడైతే నాలుగు వేల చెక్ ఆరు వేలకు వచ్చిందో ఆరు వేలు చూసి వస్తారా రారు అందరూ? ఎందుకంటే ఆ ఐదు ఆరు వేలు సంపాదిస్తారని మళ్ళీ రాపు అని చెప్పింది కదా. అగో నేను పిలవకుంటే మళ్ళీ వచ్చింది. ఎందుకు వచ్చింది? చెక్కు చూస్తూ వచ్చింది. సో ఇప్పుడు పిలిచినప్పుడు రానోళ్ళు గెలిస్తే వస్తారా రారా? పిలిస్తే రారు, గెలిస్తే వస్తారు. సో నేను.